మీరు ఎప్పుడైనా పీఠాధిపతి చేతుల్లో ఇలాంటి దండాలను చూసారా? కొంతమంది ఒక కర్రని దండంగా పట్టుకుంటే, మరి ఇంకొంతమంది ఏమో రెండు కర్రలను కలిపి ఒక దండంలా పట్టుకుంటారు. మరికొంతమంది ఏమో మూడు కర్రలను కలిపి ఒక దండంలా పట్టుకుంటారు. ఎందుకు ఈ తేడా? మరియు ఈ దండాలను పట్టుకోవడం వెనుక ఉన్న అసలైన విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దండాలు వేరువేరుగా ఉండడానికి గల కారణం అది వారు పాటించే సిద్ధాంతాల ప్రకారం ఉంటుంది. ఆ సిద్ధాంతాలే అద్వైతం, ద్వైతం, విశిష్టాద్వైతం. మొదటిగా అద్వైత సిద్ధాంతం. దీనిని స్థాపించింది ఆదిశంకరాచార్యులు. వీళ్ళు ఏకదండాన్ని పాటిస్తారు. దేవుడు జీవుడు ఒక్కటేనని, ఈ జన్మలో చేసుకున్న కర్మ ఫలితాన్ని, పుణ్యాన్ని ఈ జన్మలోనే అనుభవిస్తామని నమ్ముతూ ఒక దండాన్ని పట్టుకుంటారు. అహం బ్రహ్మాస్మి అనే దాన్ని మోక్ష మార్గంగా నమ్ముతారు. ఇక రెండవది ద్వైత సిద్ధాంతం. ఇందులో దేవుడు జీవుడు వేరువేరని, దేవుడికి జీవుడు సేవకుడు అని, భక్తి మార్గంలో నడిస్తే దేవుడిలో ఐక్యం అవుతారని నమ్ముతారు. దీనిని స్థాపించింది మాధవాచార్యులు. జీవుడు తన పాపపుణ్యాలని ఈ జన్మలో కాకుండా చనిపోయాక స్వర్గంలో మరియు నరకంలో అనుభవిస్తారని నమ్ముతారు. ఇక మూడవది విశిష్ట అద్వైతం. అంటే అద్వైతంలోనే ప్రత్యేకమైనది అని అర్థం. దీన్ని స్థాపించింది రామానుజాచార్యులు. దేవుడు ఒక్కడే, కానీ జీవులు మాత్రం దేవుడి నుంచి వచ్చిన భాగాలు అని నమ్ముతారు. ఈ సమస్త ప్రపంచం దేవుని ఆత్మ అయితే శరీరం ప్రకృతిని సూచిస్తుంది. అలాగే అందులోని భాగాలు జీవాత్మని సూచిస్తాయని నమ్ముతారు.
మరి మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి.